Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కొన్ని బడా సంస్థలకి భారీ రాయితీలు ఇస్తుంది. గూగుల్ లాంటి వాళ్ళు డేటా సెంటర్ ఏర్పాటు పేరుతో దాదాపు 30,000 కోట్ల రూపాయల సబ్సిడీలకు స్కెచ్ చేశారు. ఆ వివరాలను అధికారికంగా వెల్లడించడానికి కూడా Chandrababu సర్కారు సిద్ధపడలేదు. ఆర్టీఐ ద్వారా గూగుల్తో కుదుర్చుకున్న ఎంఓయు వెల్లడించండి అని కోరిన ససేమిరా అంటోంది. అంటే బడా కంపెనీలకి భారీగా లబ్ధి చేకూర్చే ప్రయత్నంలో ఉన్న Chandrababu సర్కారు సాధారణ పారిశ్రామికవేత్తలను మాత్రం వేధించే ప్రయత్నం చేస్తుంది. ఎంఎస్ఎంఈలు నిర్వహిస్తున్న ఎస్సీ ఎస్టీ ఇండస్ట్రియలిస్టులైతే మరింతగా వేధిస్తుంది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలంతా పలు రూపాల్లో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే APIIC కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు. రాష్ట్ర సచివాలయం గేటు వద్ద ధర్నా నిర్వహించారు. అయినా Chandrababu సర్కారులో చలనం కూడా రాలేదు. చివరికి APIIC ఆఫీస్ ముందు 5 రోజుల నిరాహార దీక్ష కూడా పూనుకున్నారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా కనిపించట్లేదు. దళిత పారిశ్రామికవేత్తల పట్ల, ఎంఎస్ఎంఈలు నిర్వహిస్తున్న సాధారణ ఇండస్ట్రియలిస్టుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా సాగుతుందో ఈ ఉదంతం చాటుతోంది. లక్షల రూపాయలు రాయితీలుగా చెల్లిస్తాం అంటూ వాళ్ళందరికీ అధికారికంగా ప్రభుత్వం హామీ ఇచ్చి వాటిని అమలు చేయడానికి మాత్రం నిరాకరిస్తుంది. సకాలంలో సబ్సిడీలు విడుదల చేయకుండా వేధించే ప్రయత్నంలో ఉంది. ఇప్పటికే ఎస్సీలకు రావాల్సిన అనేక రకాల రాయితీల్ని నిలిపివేశారు అనే అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఏకంగా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల విషయంలో కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తోంది. చాలా సందర్భాల్లో కార్మికులు రోడ్డెక్కారు, కార్మికులు ధర్నా చేశారని మనం చూస్తాం. కానీ Andhra Pradesh లో మాత్రం పారిశ్రామికవేత్తలే ధర్నాలకు పూనుకుంటున్న వైనం చాలా విస్మయకరంగా కనిపిస్తోంది. మంగళగిరిలోని APIIC కార్యాలయం ముందు ఇప్పటికే 3-4 రోజులుగా మహిళా పారిశ్రామికవేత్తలు సైతం కుటుంబ సభ్యులందరితో కలిసి ఆందోళన నిర్వహిస్తున్న ప్రభుత్వంలో కదలిక కనిపించట్లేదు. Chandrababu కి ఎస్సీల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఇదేనా అనే ప్రశ్న వినిపిస్తోంది. ఎస్సీల ఉద్ధరణ కోసం తానెంతో చేస్తాను అంటూ చెప్పిన Chandrababu ఇప్పుడు గద్దెనెక్కిన తర్వాత ఎస్సీ పారిశ్రామికవేత్తలను పూర్తిగా అణచివేసే పనిలో ఉన్నారు అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రభుత్వం తీరు మార్చుకోవాలని, ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు చెల్లించాల్సిన సబ్సిడీ మొత్తాలు తక్షణమే విడుదల చేయాలని వాళ్ళంతా కోరుతున్నారు. రాయితీ మొత్తాల కోసం రోడ్డెక్కాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన Chandrababu సర్కారు తీరు మీద తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయినా ప్రభుత్వంలో ఇప్పటి వరకు కదలిక కనిపించట్లేదు. అధికార యంత్రాంగంలో ఏమాత్రం స్పందన లేదు. దాంతో పారిశ్రామికవేత్తల్లో ఆగ్రహం మరింతగా పెల్లుబికుతోంది. పారిశ్రామికవేత్తలను ఒకవైపు ప్రోత్సహిస్తున్నట్టు, భారీగా పెట్టుబడుల కోసం ఎంఓయూలు కుదుర్చుకుంటున్నట్టు, అనేక రకాల ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ల పేరుతో నానా హంగామా చేస్తున్న ప్రభుత్వం రెండో వైపు పారిశ్రామికవేత్తల విషయంలో ఎంతగా నిర్లక్ష్యం వహించడం ఏ విధంగా న్యాయం అనే మాట వినిపిస్తోంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వంలో చలనం వస్తుందా? పారిశ్రామికవేత్తల పట్ల, ఎస్సీల పట్ల ఏమైనా స్పృహతో వ్యవహరిస్తుందా? సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతుందా? రాయితీల విడుదలకు ఏమైనా చర్యలు తీసుకుంటుందా? చూడాలి. మరి సర్కారు సానుకూలంగా స్పందించాలని ఆశిద్దాం. ప్రభుత్వం స్పందించకపోతే మాత్రం ఈ నిరసనలో మరింతగా పెల్లుబికే ఆందోళన అయితే కనిపిస్తోంది.